ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వర. శ్రావణభూతి పైకి లేచాడు. గురువుగారు పద్యం అన్నాడు. నాయన, ఈ యొక్క పద్యం యొక్క పైత్యం నిన్ను వదలదు. ఎందుకు పద్యము అని నువ్వు అనేక సందర్భాలు చూస్తూ ఉంటాం. గ్రామాల్లో ఒక వ్యక్తి 4 ఆవుల్ని పట్టుకొచ్చాడు. ఆ ఆవుల్ని ఏదో బాగా మేపుకుంటూ అందులో వచ్చే పాలతో జీవిస్తూ ఉన్నాడు. పాలతో జీవిస్తూ ఉంటే ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి సంతలో ఒక మంచి ఆవు చాలా భయంకర బాగా ఉంది, బలిష్టమైంది, దాన్ని తీసుకొని వచ్చి దాన్ని అమ్ముతున్నాడు. అయితే చాలా తక్కువ ధరకు అమ్ముతున్నాడు. ఎందుకు ఈ వ్యక్తి తక్కువ ధరకు అమ్ముతున్నాడు అనుకున్నాడు ఆయన. అందరూ పోటీ పడి కొనాలని చూస్తున్నారు. అయితే అక్కడ ఈ వ్యక్తి పోయి దానికి అందరూ అడిగేదానికంటే ఒక పావల ఎక్కువ చెప్పాడు. చెప్పి నాకు నేను కొంటున్నాను అన్నాడు. ఎందుకు దానికి పొదుగు బాగుంది, పాలు బ్రహ్మాండంగా వస్తాయి ఏదో చెప్తున్నాడు ఆ వ్యక్తి. ఎందుకు చెప్పేవాళ్ళు అట్లే చెప్తారు. తాము వస్తే తాము ఎవరైనా తాము అమ్మే వస్తువులు చెడ్డవని చెప్పుకోరు. చాలా గొప్పది, దీన్ని వాడి చూడు నీకు ఎట్లా ఉంటుందో, నీ తలలో ఎంటుకలంతా ఒకేసి రాలిపోతుంది, నల్లగా అయిపోతుంది, ఆ తర్వాత రాలిపోతుంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేశాడు, ఈ పాలు ఆవు ఎక్కువ ఇస్తే అధిక లాభంగా అమ్ముకోవచ్చు అని అనుకున్నాడు. సహజంగా ఏమనుకుంటారు, తక్కువ ధరకు అమ్ముతున్నాడు అంటే అది పనికిరాని వస్తువు, ఓహో ఉచితంగా వస్తూ ఉంది, తక్కువగా వస్తూ ఉంది, కొని రాకురా తోలుకొచ్చాడు. తోలుకొచ్చి ఇప్పుడు పద్యం చెప్పుకుందాం. నీకు కథ చెప్తా అంటే నువ్వు మళ్ళీ పద్యం పద్యం అని చూస్తున్నావు శ్రావణభూతి, చెప్తాను. గొడ్డుటావు పితుక కుండగం పోయినా, గొడ్డుటావు పితుక కుండగం పోయినా పండ్లూడదన్ను పాలనిరదు.
లోబివాని నడుగ లాభంబు లేదయ్యా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదా అభిరామ, విశ్వము అంటే సమస్తము, దా అంటే ఇచ్చినటువంటి, అభిరామ అంటే మనోహరమైన వాడా అని. అంటే జ్ఞానం అత్యంత అవసరమైనటువంటి మూలధనం అది. జ్ఞానం లేనిదే మనం ఏం సంపాదించుకోలేము. అదేవిధంగా ఈ జ్ఞానం రావడానికి పద్య రూపాలు చెప్పడం కారణం ఏమంటే, పద్య రూపాలు రాగాలు తీసి, దాని దీర్ఘాలు తీసి, దాని కొమ్ములు ఒత్తులు గూటాలు ఎక్కడెక్కడేమో పెట్టి అనేక ప్రాస యతి ఇవన్నీ ఏవో ఉంటాయి వాటికి ఛందస్సు అని. ఆవు బితుగ కుండగొంపోయిన పండ్లూడదన్ను పాలనిడదు, లోభివాని నడుగ లాభంబు లేదయ్యా విశ్వదాభిరామ వినురవేమ. ఆ శ్రీమద్ రమారమణ గోవిందో హాయ్. భక్తులందరూ కాస్త నిద్రావస్థలు ఉన్నట్లు మేల్కోండి. ఏమని చెప్తున్నంటే, మనకు అనేక మంది ఒక గ్రామంలో ఉన్నాము, ఒక సంఘంలో ఉన్నాం, ఒక రాజ్యంలో ఉన్నాం, ఎవరో ఉన్న ప్రదేశంలో ఉంటాం. ధనవంతులు ఉంటారు, ధనం లేని వారు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, భిక్షగాళ్ళు కూడా ఉంటారు. పాపం వీళ్ళు మామూలు సహజంగా అడుక్కుని అది ఇది అవసరమైనప్పుడు అడుగుతూ ఉంటారు. వీళ్ళు అడిగేటప్పుడు ఒక వ్యక్తి ఏం చేశాడంటే, మంచి ధనవంతుడు ఆ ఊర్లో, ఇంత ఇంత ధనం కాదు, ఎట్ట కూడా పెట్టాడు. ధనవంతుడు అంటే పిల్లికి భిక్షం పెట్టని వాడు. పిల్లికి భిక్షం పెట్టని దేనికి? పిల్లికి ఎందుకు భిక్షం పెట్టాలి? పిల్లి సాధు జంతువు, అది ఎలుకలు పడుతుంది మన ఇంట్లో ఉంటే అని మనం అనుకుంటా ఉంటాం. అది అంటే చెప్పి దానికి అంత పాలు లేదా అంత పెరుగన్నం ఏదో తినేస్తుంది, అడబడి ఉంటుంది, విశ్వాసంగా ఉంటుంది. కనుక పిల్లి కూడా చి దీనికి కూడా అన్నం పెట్టి దండగా పో అని తరిమేస్తారు. కాకికి అన్ని నూకలు కూడా వేరు. కాకి అంత అన్నం వేస్తే కాకిని కూడా ఈ సామెతలు ఇవన్నీ కూడా, ఇవి కూడా సామెతలే. కాకి అన్నం పెట్టేవాడు లేడు, పిల్లికి భిక్షం పెట్టేవాడు కూడా కాడు. రెండు వీళ్ళంతా నారి పిరికి పందలు అని, పిసినారి పిరికి పందలు అంటే లోభగుణం. లోభివాని నడుగ లాభంబు లేదయ్యా. ఎందుకు లోభివాడి దగ్గరికి పోతే ఆ గొడ్డుటావు, గొడ్డుటావు అంటే ఏమి? ఆవు బాగుంది, పుష్టిగా ఉంది, వీడేం చేశాడు, కొనుక్కొని వచ్చాడు, పాలు మస్తు కడవలు కడవలుగా వచ్చేస్తాను అనుకున్నాడు. కానీ అది గొడ్డు మోతావు, దానికి బిడ్డలు లేరు, బిడ్డలు లేకపోతే పాలు రాదు, అంతే కదా. బిడ్డల కోసం చెప్తే ఆ పాలు పాలకి పాలు వస్తుంది, పాలు బిడ్డలకి ఇస్తుంది. సహజంగా స్త్రీలను కొంతమంది అవమానిస్తుంటారు, అది తప్పు అలా అవమానించడం. బిడ్డలు ఉన్నారో లేదో పూర్వజన్మ కర్మానుసారం ఉంటుంది. ఆ తల్లి బిడ్డల్ని గొడ్రాలు అంటారు.
గొడ్రాలంటే అర్థమేమి? గొడ్డుతో పోలుస్తారు అక్కడ. ఇది దుర్మార్గమైనటువంటి ఒక మాట. ఈ మాట అలా అనకూడదు. ఎందుకంటే మానవులు జ్ఞానవంతులు, జ్ఞానంతో ఉండాలి కానీ అజ్ఞానంతో మాట్లాడకూడదు. అజ్ఞానంతో మాట్లాడితే వస్తుంది. కనుక గుడ్డ గొడ్రాలు గిడ్రాలు అని పూర్వకాలం ఇప్పుడు ఎవరు అనటం లేలే, అంటే వాళ్ళ కర్మ. కనుక గొడ్డుటావు అంటే దానికి బిడ్డలే లేదు కనుక పాలు రాదు, చూడడానికి పొదుగు మస్తుగా ఉంటుంది. ఈ కొండెత్తుకొని పోయినాడు, అదేం చేసింది? ఎగ్గి సొక్కుతుందని, నా బిడ్డే నాకు లేదు, దానికి నేను పాలు ఇవ్వడం లేదు, నీ ఎక్కడ ఇస్తాను దుర్మార్గుడు హో అని తందని. దాంతో వేగి రాపి పడిపోయినాడు. పళ్ళు కొంచెం అట్ట అట్ట ఊగుతూ కూడా ఉన్నాయి, పాలు మాత్రం రాలేదు. అయ్యో మోసపోతేనే అయ్యి ఏడుచుకో. అంతే కదా. ఇప్పుడు ఒక వస్తువు ఉంటుంది, ఆ వస్తువు తక్కువ ధరకు అమ్ముతున్న దానికి దాని అసలు ధర మనకు తెలుసు. ఎప్పుడు మన మనసు అందరు మానవుల్లో సహజంగా ఎంత ధనవంతులైనా కానీ ఎక్కడెక్కడ పోటీ పడుతుంటారంటే, అంటే ఇది విమర్శించడం కాదు, సహజంగా మనం చూస్తున్నట్టు స్వభావం. ఒక రిక్షా వాడు ఒక ఆటో వాడు పోతుంటాడు. వాడు నేను పలానా నగరికి పోవాలి, అమ్మ ఒక 2 రూపాయలు అవుతుంది. 2 రూపాయల 1.5 రూపాయలు చేసుకోమే. అయ్యా అయ్యా కుదరదయ్యా, అది నాకు కష్టము, అది రాదు, ఇట్లా దీనికి పెట్రోల్ లేదు, దానికి డీజిల్ రాదు, ఇంత ఖర్చే లేదు. ఇది అంటే లేదు లేదు లేదు, నేను 1.5 రూపాయలు ఇస్తేనే వస్తాను. సరే వాడు కలసి రాదు, వాడు గమ్మున వెళ్ళిపోతాడు. ఏం చేస్తాడు? ఇంకొకడు వస్తాడు. వాడు ఎంత అంటే వాడు 3 రూపాయలు ఆడతాడు. ఒరేడి దుంపదగా వాడు ఏదో 2 రూపాయలు అడిగాడు, 3 రూపాయలు ఆడుతున్నావు పాపా, ఎంత సార్ చెప్పమ్మా అంటాడు. నేను 1.5 ఇస్తాను. అట్ట కాదు, ఇంకొక పావలా చేసుకో. సరే ఈ విధంగా రిక్షా వాళ్ళ దగ్గర, కూరగాయల దగ్గర, మామూలుగా ఏదో రోడ్లు కొంచెం పేదవాళ్ళు అడుగు కొంచెం చిన్న చిన్న ఏదో అమ్ముకుంటూ ఉంటారు పండ్లు పాలు, వాళ్ళని అడుక్కోవడం, తగ్గించండి తగ్గించండి తగ్గించండి. విలువైన పెద్ద పెద్ద వస్తువుల్లో వాళ్ళు ఇంతంత డబ్బులు ఏమన్నా తినేసేస్తూ ఉంటారు, బంగారు వెండో ఏదో కొనపోయినప్పుడు అక్కడ మాత్రం గమనం కట్టేసి వస్తూ ఉంటారు. ఎందుకు? అవి ఆభరణాలు, దివ్య ఆభరణాలు, తినే ఆహారం కూడా ఖర్చు పెడతాం. కనుక అటువంటి ఆ గ్రామంలో ఉండి పెద్ద యజమాని వాడి లోపి, వాడు ఇప్పుడు 1 రూపాయి సహాయం కూడా చేయడు. సరే ఒక వ్యక్తి పోయాడు, అయ్యా నాకు ఒక 25 రూపాయలు అవసరమైంది, నా కుమార్తె పెళ్ళి పెట్టుకున్నాను, వాళ్ళకి కట్నంగా ఒక 25 రూపాయలు ఇస్తాను, నన్ను అన్ని డబ్బులు కూడబెట్టినంతా కూడా ఖర్చు సరిపోతా ఉంది, ఒక 25 ఇప్పించారంటే నేను మీ అప్పుని తీర్చేస్తాను వడ్డీ సహా, ఎంత వడ్డీ చెప్పండి అని. అప్పు తీసుకుంటున్నావు, వడ్డీ కావాలి అంతే కదా, సరే అయితే ఒక పని చెయ్యి, నువ్వేం చేస్తావంటే ఆ బావిలో నీళ్లు ఉంది మా ఇంటి మూల, అది బాగా మురిగిపోయింది, ఆ బావిలో నీళ్ళంతా తోడి బయట పోసేసినావంటే నీకు అప్పు ఇస్తాను, ఇది కూడా అప్పు.
కాగితం కింద రెడీ పెట్టుకుంటాను, సొంతగా పెట్టుకుంటాను, నువ్వు అవసరానికి డబ్బు తీసుకో. ఆ తోడేవాడు లేకుంటే నేను చూస్తున్నాను. బావిలో నీరు పోయి చెడిపోయి ఉంటే డబ్బు పెట్టి తొలిచుకోవాలి. పాపం అప్పు కోసం వచ్చిన వాడు బావిలో చేది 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 చేతులంతా నొప్పులు వచ్చి, ఒళ్ళంతా వాపులు వచ్చి, భుజాలంతా పడిపోయి ఇంకా కొంచెం నీళ్ళు కూడా సగం నీళ్ళు కూడా పోలేదు, అది మురికంతా ఉంది దాంట్లో. నేను నమస్కారం పెట్టే తండ్రి, నీ అప్పుకు నీకు ఒక దండం. కాబట్టి లోబివాడి దగ్గరికి పోతే మనకు ఇలాంటి కష్టాలు తెచ్చిపెడతారు తప్పితే ఏం లాభం లేదు అని చెప్పడానికి ఉపమానం చేసి చెప్తున్నాడు వేమన. మనకు ఏదైనా ఒక అర్థం కావాలి అన్నప్పుడు దానికి ఉపమానము, ఉపమేమైన అలంకారాలు ఉంటాయి. ఈ తెలుగులో ఈ అలంకారాలు ఉపయోగిస్తూ ఉంటాం. ఆ ఉపమాన అలంకారం చెప్తున్నాడు. ఏమది? గుడ్డుటావు పితుక కుండగొంపోయిన పండ్లు ఊడదన్ను పాలనీడదు. నీ పండ్లు ఊడిపోయేలాగా తంతుంది కానీ అది పాలివ్వదు. ఇది గుడ్రాలు గుడ్డావు అంటే ఏం కొట్టిపోతావంటే బిడ్డలు లేదు దానికి అర్థం. బిడ్డ లేకపోతే దానికి పాలు రాదు కదా. ఇలా లోబివాడి దగ్గరికి పోతే మనల్ని కూడా మరిగా మూతి పళ్ళు రాలట్టు కొడతాడు, లేదా ఒళ్ళంతా వాసిపెట్టి దెబ్బలు పనులు చెప్తాడు. ఇవన్నీ చేస్తే వాడు ఇచ్చేది కూడా 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ పెరుక్కుంటాడు. సత్యం అక్కడికి ఇంకా దాన్ని కట్టేది లేదు, జీవితాంతం అప్పు కట్టుకుంటా ఉండాలి. నాయన శ్రావణభూతి, ఇదమ్మ కథ. కాబట్టి ఎవడు దానకర్ణుడు ఎవడు లోభకర్ణుడో తెలుసుకోవాలి. లోభి కూడా కర్ణుడు ఉంటాడు, లోభకర్ణుడు పేరు పెట్టు కర్ణుడు అని పేరు పెట్టుకుంటాడు, వాడు పరమలోభిగా ఉంటాడు. కనుక దానం చేసేవాడు పేరు ఎట్లా ఉన్నా దానం చేస్తాడు, దయజాలి ఉండేవాడు అని శ్రావణభూతి చెప్తే, శ్రావణభూతి గురువు గారు ఈ పద్యం మాకు చాలా నచ్చింది అన్నాడు. నచ్చిందా? అదే నీకు నచ్చేది, ఇంకేం నచ్చవు నీకు. గోవింద గోవింద అను, గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయవర పరిపాలక పాయిమాం రక్షమ అంతని దాసాను దాసులు నీ బిడ్డల. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం.